టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇలా మ్యాంగో పీసెస్ అమ్ముతున్నారు. అబ్బా అబ్బా ఎంత టెంప్టింగ్ అనిపించిందో. ఎందుకంటే మేము ఈ ట్రిప్ వెళ్ళింది ఫిబ్రవరి మంత్లో. సో అప్పటికి మ్యాంగోస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అలా మ్యాంగోస్ తినేసి మా నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చేసి Iskcon Temple. ట్రస్ట్ మీ, అసలు నేను నా లైఫ్లో ఎప్పుడూ ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళలేదు. ఫస్ట్ టైం చూస్తున్నా Iskcon Temple. చాలా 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 బాగుంది. అసలు నేనైతే ఎక్స్ప్రెస్ చేయలేను. ఇంటీరియర్ కానీ బయట కానీ చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. నాకైతే అసలు లోపల ఆ సెటప్ అంతా చూసేసరికి నాకు కళ్ళు, నా రెండు కళ్ళు చాలలేదు. బట్ లోపల అస్సలు వీడియో వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ అలా లేదు కాబట్టి నేను తీయలేకపోయాను. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటికి వచ్చాక ప్రసాదాలు, మనకి ఇంకా స్వీట్స్ ఏమైనా కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు. సో అలా మాకు అక్కడ ఇచ్చిన ప్రసాదం తినేసిన తర్వాత మాకు బటర్ మిల్క్ అండ్ లస్సీ కనిపించింది. ఫుల్ ఎండలు ఉన్నాయి కాబట్టి దాహం వేసిందని చెప్పి బటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. అది కూడా టేస్ట్ అద్దరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మేము ఇంకో టూ టెంపుల్స్ వెళ్ళాము. బట్ అక్కడ టెంపుల్స్ వచ్చేసి మధ్యాహ్నం కాబట్టి ఆల్మోస్ట్ క్లోజ్డ్ అయిపోతున్నాయి. అందుకే వీడియోస్ అనేది రికార్డ్ చేయలేకపోయాను. సో లాస్ట్ టెంపుల్ వచ్చేసి మాకు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంది. ఈ టెంపుల్ పేరు మర్చిపోయాను, ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఎండలు ఫుల్ ఉన్నాయి కదా అని చెప్పి చెప్పులు ఒక సైడ్ అండ్ యాజ్ యూజువల్గా మనం ఫోటోగ్రఫీ అలౌ లేదు కాబట్టి ఫోన్స్ అని లాకర్లో పెట్టేశాం. సో కంప్లీట్ అయిపోయింది దర్శనం కూడా. దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి మా ట్రిప్ అంతా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే Tirupati is the best ever trip in our life. ఎందుకంటే అసలు ఎప్పుడు వెళ్ళలేదు. మీలో ఎంతమంది ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.